నీ ఇష్టం వచ్చి మాట్లాడి చెప్తా నేను.
నువ్వాపే రాములా, నువ్వేం
ఏ నువ్వు ఫస్ట్ ఆపాయని చూస్తాను, అప్పుడే తమాషా చేస్తాను. ఎందుకు నాకు అర్థం కాదు ఏంది డ్రామాలు చేస్తాను వీడు కాబట్టి.
ఆగండి సార్, ఆగండి సార్, మీరు ఆగండి, ఆగండి, ఆగండి సార్, ఆగండి, ఆగండి.
మరి లేకపోతే అన్న నీకు నేను వీడియో చూపిస్తాను, నన్ను పక్కకు ఆపు, నేను చూపిస్తాను. ఏం మాట నేను చూపిస్తా.
మీరు మున్సిపల్ నుండి వచ్చిన వాళ్ళు ఇట్లా దౌర్జన్యం చేయొద్దు.
తమాషా కాదన్నా, నేను చూపిస్తా
మీరు గుండాలానా? మీరు గుండాలా? మీరు గుండాలా? మీరు గుండాలా?
సార్, ఒక్కసారి
మీరు రౌడీలా? ఎవడో పెట్టినా పైసలు కట్టకపోతే రౌడీగా చేస్తారా?
చూపిస్తాను, నేను చూపిస్తాను.
రౌడీగా చేస్తారా? మరి ఎందుకు వచ్చింది ఇంతమంది?
అత్తం ట్యాక్స్ కట్టకపోతే అందరింటికి పోతామే బాపు.
ఏం చేస్తారు? ఏం చేస్తావు? వచ్చి చెప్పాలి, అడగాలి.
ట్యాక్స్ కట్టాలని చెప్తాం, ఏం చెయ్యం, ట్యాక్స్ కట్టమని అడుగుతాం అంతే.
అడిగినవా వెళ్ళిపోవాలి.
కట్టకపోతే వెళ్ళిపోతారా?
పో, ఏం చేస్తావు?
వసూలు చేసుకొని పోతాం, వసూలు చేసుకుంటాం.
ఏం చేస్తావు? చేసుకో, ఇట్లా చేస్తావు.
అదే చేస్తాను ఇప్పుడు.
కొట్టవా? కొట్టి వసూలు చేసుకుంటావా? మీరు కొడతారా?
మిమ్మల్ని కొట్టినావా?
కొట్టు కొట్టున్నాయా? మీరు కొట్టి వసూలు చేసుకుంటు మున్సిపాలిటీ కొట్టి వసూలు చేసుకోండి. కొట్టి వసూలు చేసుకోండి. మీరు కొట్టి వసూలు లేదు. మీరు రౌడీలు, రౌడీగా చేస్తా అసిస్టెంట్ కమిషనర్ అను
మేనేజర్
చెప్తాను కదా. నాకు తెలియదా?
వచ్చి అందరు పెడతారు.
నాకు తెలియదా? నాకు తెలియదా? చెప్తాను కదా. నాకు తెలియదా? నేను లేనా మంచిగా వాళ్ళ? నేను ఇల్లు ఎప్పుడు కట్టినా నీకు తెలుసా?
ఆయన ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడండి ఫస్ట్.
నువ్వు మొన్న వచ్చినావు, నాకు తెలుసు. కొడుకు ఏం చేయలే, మా కొడుకు కోసం ఏమన్నా చెప్తా లైన్ ఇంటిలో. మీరు గుండా ఏం చేస్తారా? చేయండి చేయండి, కొట్టు కొట్టు. మీరు రౌడీ చేస్తారు కదా. కొట్టు కొట్టులే కొట్టు. మీరు
మేమేం కొడతాం? మీరే కొడతారు మమ్మల్ని.
ఎవరు? మేమా?
మా మీ గుడికి వస్తారు మీరు అందరు.
మేము వచ్చినామా? మేము అందరు వచ్చామా? మీరు వచ్చినా? 10 1 2 3 4 5 6 7 8 మంది మీలా మేమా? ఎన్ని ఎవరు? 5 10 అవుతుందా? నువ్వు నీళ్ళు ఇచ్చినావా నా ఇంటికి? అది చెప్తలేవు. పర్మిషన్ ఉందా నాకు? నా ఇంటికి పర్మిషన్ ఉంది. నీళ్ళు నువ్వు నీళ్ళు కాదు ఎందుకు లేదు? ఎవడు ఇవ్వాలి? కేసు పెట్టుకో, నేను చూసుకుంటా. నువ్వు కేసు పెట్టు. నువ్వు తెలియదా? లా తెలియదా? నీళ్ళు లేకుండా ఎట్లా కట్టదు? కేసు పెట్టుకో.
నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, మాది కులం నేత. కానీ ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు మా ఇంటి మీదకి ఒక 15 నుంచి 20 మంది దాకా వచ్చి 5-6 గంటల మధ్యలో వచ్చి మున్సిపాలిటీ ట్యాక్స్ కట్టాలి, 3 రోజులైంది మీకు నోటీస్ ఇచ్చి మీకు టైం అయిపోయింది, మీరు కట్టకపోతే ఇంటికి లాక్ వేస్తామని బెదిరించడం జరిగింది. మేము ఒక్కరోజు టైం ఇవ్వండి, మేము మొత్తం కట్టేస్తాం, ఒక్కరోజు టైం ఇవ్వండి అంటే ఎంత బాతిలా ఏం లేదు. నా భార్య నేను మా కొడుకు బయట ఉన్నాం, మా కోడలు పిల్లలు లోపల ఉన్నారు. మా రెండింళ్ళకి తాళాలు వేసినారు. ఒక ఇంటి ట్యాక్సీ కట్టేది లేదు, 4000 ఉంది. నా భార్య నేను ఉండే ఇంటి ట్యాక్సీ ఉన్నది పెండింగ్. ఒక్కరు టైం ఏమంటే ఇవ్వలేదు.
మా భార్యని ఇంటికి ట్యాక్స్ కట్టేది నోటీస్ ఇచ్చిండు. ఆ ఇంటికే కాకుండా ఇప్పుడు 4000 ఉన్న ఇంటికి కూడా నా కోడలు మా మన్మలు అంతా ఉండే ఇంటికి దానికి కూడా లాకేసింది, రెండింళ్ళ లాకేసిపోయింది. ఎంత దౌర్జన్యం ఇదేంటి, ఒక దళితున్నా ఇట్లా చేస్తానంటే అది బెదిరించిండ్రు, కొట్ట కొట్ట వచ్చిండ్రు. ఎంత చెప్పి ఏం లేదు, ఎంత బతినా ఏం లేదు, ఏం చేసినా ఏం లేదు. చివరికైతే రెండింళ్ళకి తాళాలు వేస్తే ఆ పక్కింటి వ్యక్తి వచ్చి మా బాధ చూడలేక బయట ఎట్లా పండుకుంటుంది నైటు, రేపటిదాకా రేపు డబ్బులు కట్టాలని ఆయనకి ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి కట్టినాక 7 గంటలకు వెళ్ళిపోయిండు. కాబట్టి ప్రజలు, ప్రజాసంపాలు, విద్యార్థులు, మేధావులు ఒక దళిత కుటుంబం అనే ఉద్దేశంతోనే ఈ మంచిర్యాల కార్పొరేషన్ వాళ్ళు వచ్చి నా ఇంటి మీద అలవాటు చేసి నన్ను మానసికంగా ఎన్నో ఇబ్బందులు పెట్టి నన్ను ఆ లైన్లో పరువు తీసింది. కాబట్టి చట్ట ప్రకారం వీళ్ళపై చర్య తీసుకోవాలని కోరుతున్నా.